అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. Hi, hello, welcome to my channel అండి. రోడ్ సైడ్ బండి పైన మనము పకోడీ తెచ్చుకుంటాం కదా. రోడ్ సైడ్ బండి పైన మనం పకోడీ తెచ్చుకోకుండా ఇంట్లోనే చక్కగా ఇలాగ హెల్తీగా చేసుకొని తినవచ్చు. పిల్లలకు మనము హ్యాపీగా ఉండొచ్చు. సూపర్గా ఉన్నాయి. ఎలా చేస్తాను అనేది చూపిస్తాను. ప్రాసెస్లోకి వెళ్దాం రాండి అయితే. ఈరోజు అయితే మంచి వేడి వేడి బజ్జీ అండి, అంటే పకోడీ, గట్టి పకోడీ అంటారు కదా, ఆ టైపు. ఆనియన్ చూస్తున్నారు కదా, ఆనియన్ కొద్దిగా మనము కటింగ్ అనేది కొద్దిగా పెద్దగా కటింగ్ చేయాలా, స్మాల్గా లేకుండా పెద్దగా పొడవుగా ఉండాలి కటింగు పకోడీకి అయితే, గట్టి పకోడీ. ఇప్పుడు ఉల్లిపాయలు అనేటివి ఒక గిన్నెలో వేసేసాను. ఇక్కడ శనగపిండి అండి. శనగపిండి అయితే నేను మిల్లుకి ఇచ్చి మరీ ప్రత్యేకంగా ఆడించాను శనగపిండి. ఇప్పుడు ఇక్కడ వచ్చేసి మొత్తానికి ప్రాసెస్ మొత్తానికి ఇక్కడ ఉందండి. కరివేపత్త, రైస్ పౌడర్, మిర్చి, సాల్ట్, జీరా, సోడా ఉప్పు, ఇవి కూడా మనం ఇందులో యాడ్ చేయాలండి. ఇప్పుడు మొత్తానికి బాగా కలపాలి. ఆనియన్ ముక్కలు, కరివేపత్త, సాల్ట్ ఇవన్నీ బాగా కలపాలి. కలిపిన తర్వాత మనకు ఆనియన్ అనేది కొద్దిగా తడి తడిగా ఉంటుంది కదా, దాన్ని బట్టి మనం వాటర్ అనేది ఇక్కడ యాడ్ చేయాలి. మనము ముక్కలు ముక్కలు అంటే డబల్ డబల్గా ఉన్నాయి అనుకోండి ఆనియన్, ఇలాగ పొడి పొడిగా పొడి పొడిగా అయినట్టుగా చూసుకోవాలి. అప్పుడైతే మనకు గట్టి పకోడీ చాలా బాగుంటుంది. బాగా జాగ్రత్తగా చూసుకొని వాటర్ అనేది జల్లల్లా, మరి పల్చగా అయిపోతే కనుక మనకు బజ్జీ టైప్ వస్తుంది. అడుగున బాగా పిండి ఉండిపోయింది, పైన మాత్రము ముక్కలు ఆనియన్ ముక్కలు ఉండిపోయినాయి. అందుకనేసి సమానంగా కలపాలి పిండిని. ఆనియన్ మాత్రము ముక్కలు కాకుండా పొడి పొడిగా ఉన్నట్టుగానే జాగ్రత్తగా కలపాలండి. అప్పుడైతేనే మనకు గట్టి పకోడీ అనేది చాలా బాగుంటుంది. ఇలాగ మొత్తాన్ని కలిపేద్దాము. చూస్తున్నారు కదండి, నేను గట్టి పకోడీ కోసం ఇక్కడ ఇలా చేసి పెట్టుకున్నాను ముందుగానే. ఇలాగైతే ప్రాసెస్ అనేది మనకు ఫాస్ట్గా అవుతుంది. డైరెక్ట్గా మనం ఆయిల్ అయినా కానీ సరే వేయవచ్చు. కొత్తగా నేర్చుకునేటోళ్ళు, కొత్తగా చేసేటోళ్ళకైతే కనుక గట్టి పకోడీ కోసం చూపిస్తున్నాను. ఇలాగ చేసి పెట్టుకొని తర్వాత డీప్ ఫ్రై చేసుకోవచ్చు మనము. ఇలా గట్టిగా నొక్కకుండా ముద్దలాగా నెమ్మదిగా ఇలాగ లూజ్ లూజ్గానే పెట్టుకోవాలి. పెట్టుకుంటే మనకు లోపల వరకు బాగా కుక్ అవ్వాలి కదా, బాగా ఉడకాలి. అందుకనేసి నేను మామూలుగా ఇలా చేసి పెట్టుకుంటున్నాను. వన్ బై వన్ ఫ్రై చేసుకోవచ్చు అనేసి, లేదంటే రెండు మూడు అయినా కనపడితే రెండు మూడు అయినా కానీ సరే మనం ఫ్రై చేసుకోవచ్చు. ఇవి ఇలా చేసి పెట్టుకుంటే ఏంటి లాభం అంటే ఫాస్ట్గా పని అవుతుంది. పైనుండి వచ్చేసి అంటే ఎవరైనా కొత్తగా చేసుకునేటోళ్ళు వంట ఇలా నేర్చుకుంటారు అనేసి ఇలా చేసి పెడుతున్నాను. చాలా అంటే ఇంకా ఆయిల్ కూడా ఇలాగా మనము ఎక్కువగా పీల్చదండి. లూజ్గా ఉందనుకోండి పిండి, అప్పుడైతేనే మనకు ఎక్కువ ఆయిల్ అనేది పీలుస్తుంది. ఇది పిండి మాత్రం లూజుగా లేదు కదా, టైట్గా ఉంది కదా, దాన్ని బట్టి మనకు ఆయిల్ అనేది చాలా తక్కువగా పీలుస్తుంది. మనం ఆనియన్ అనేది ఎక్కువ వేసాము, ఇక్కడ పిండి కొద్దిగా తగ్గించి వేసాము. సూపర్గా ఉంటాయి ఇలా చేస్తే. ఎందుకంటే నేను ముందు ఒకసారి ట్రై చేశాను. ట్రై చేసిన తర్వాతనే బాగా నచ్చిన తర్వాతనే ప్రాసెస్ అనేది మీకు చూపిస్తున్నాను. ఇక్కడ నాకు పిండి అవ్విందా అంటే నూనె వేడెక్కిందో లేదో చిన్న ముక్క తీసుకొని ఆనియన్ ముక్క పిండి చూస్తున్నాను. నూనె అయితే బాగా అవ్విందండి, వేడెక్కింది. ఇప్పుడు వేసేటప్పుడు కూడా కొద్దిగా ఇలా లూజు చేసి నేను ఇలాగ పకోడీ అనేది ఫ్రై చేస్తున్నాను. ఎక్కువ లూజ్ కూడా వద్దు, మళ్ళీ ఇరిగిపోయినట్టుగా అయిపోతుంది. వేసిన వెంటనే కలపకుండా అలాగ ఒక 2 నిమిషాలు వదిలేయండి. గట్టి పకోడీ సూపర్గా ఉంటుంది. ఒక్కొక్కరికి రెండు రెండు అయితే చాలు. అంత పెద్ద సైజు పకోడీ చేస్తున్నా నేను ఇక్కడ. చాలా బాగుంటాయి ఈ పకోడీ. ఆయిల్ అనేది హీట్ ఎక్కిన తర్వాత పూర్తిగా మంట తగ్గించేయండి. పూర్తిగా మంట తగ్గించిన తర్వాతనే మీరు ఆయిల్ డీప్ ఫ్రై చేయండి. ఇప్పుడు మనకు వన్ సైడ్ అయిపోయిన తర్వాత ఇంకొక సైడ్ కూడా నెమ్మదిగా బాగా ఫ్రై అయిన తర్వాతనే మీరు కలపండి. ఎందుకంటే గట్టి పకోడీ మరి పొడి పొడిగా రాలకుండా ఇలాగా ముద్దలాగా ఉందనుకోండి, గట్టి పకోడీ చాలా చక్కగా ఉంటుంది, చూడ్ని కూడా బాగుంటుందండి. బాగా ఫ్రై చేయండి. పెద్దగా ఉన్నాయి కదా, అందుకనేసి నేను బాగా కొద్దిగా మంటని తగ్గించేసి నేను ఇక్కడ ఫ్రై అనేది చేస్తున్నాను. బయట రోడ్డు సైడ్ బండిల పైన అయితే కనుక ఎక్కువ ఆయిల్ పెట్టేసి చాలా మంది ఎక్కువ తింటుంటారు అనేసి ఎక్కువ ఆయిల్ వేసేసి ఆయిల్లో సమోసాలు అందులోనే ఫ్రై చేస్తారు. మరి అక్కడ నుండి వచ్చేసి పకోడీలు అందులోనే ఫ్రై చేస్తుంటారు, పూరి అందులోనే ఫ్రై చేస్తుంటారు. మళ్ళీ పక్కన ఏదైనా నూడిల్స్ చేస్తుంటే అదే ఆయిల్ తీసుకొని యూజ్ చేస్తుంటారు. అంటే ఎక్కువసేపు మనకు ఆయిల్ అనేది 4-5 సార్లు బాగా వేడి చేసి మనం అందులోనే ఫ్రై చేసి తింటే ఇంకా అనారోగ్యానికి పాలవుతాము. అందుకనేసి చాలామంది డాక్టర్స్ కూడా చెప్తుంటారు కదా, ఒక్కసారి 2 సార్లు ఫ్రై చేసిన ఆయిల్ అయితే పర్వాలేదు, మరీ మరీ మరగపెడితే ఇంకా దాని కలర్ అనేది చేంజ్ అయిపోయి ఉంటుంది. అలాంటి ఆయిల్ ఫుడ్ అనేది తీసుకొని తిన్నాం అనుకోండి, మన ఆరోగ్యం అనేది చాలా ఫాస్ట్గా పాడైపోతుందండి. అనారోగ్యం అయిపోతాం మనము, ఆరోగ్యంగా ఉండము. అందుకనేసి మనం ఇలాగ ఇంట్లో ఫ్రెష్గా ఇలా చేసి పెట్టుకున్నాం అనుకోండి, చూస్తున్నారు కదా ఇక్కడ అస్సలు ఆయిల్ అనేది లాగలేదు. అంటే అంత అస్సలు చూడండి ఎంత చక్కగా వచ్చాయో. ఎక్కువ ఆయిల్ అనేది ఇక్కడ పీల్చకుండా నేను, అంటే లూజ్ లేదు కదా పిండి, టైట్గా ఉంది కదా, దీన్ని బట్టి మీకు అర్థమైపోయి ఉంటుంది. గట్టి పకోడీ సూపర్గా వచ్చాయి అబ్బాయి, చూడండి.
ఇంకా సేమ్ అంతేనండి. ఇప్పుడు మొదట్లో నేను ఎలా ఫ్రై చేసానో కలపకుండా ఇంకా ఇలాగే మొత్తానికి ఫ్రై చేసుకొని మనము తీద్దాము. ఇంకా మొత్తం ఫ్రై అయిన తర్వాత చూద్దాము. మరి ఇంకా లాంగ్ అయిపోతాయి, ఇంకా మరి లెంత్ అయిపోతుంది. అందుకనేసి ఇక్కడితో ఆపేసి మొత్తం అవి ఫ్రై అయిన తర్వాత చూద్దాము, సరేనా? చూస్తున్నారు కదండి, అస్సలు ఆయిల్ అనేది చాలా తక్కువగా పీల్చింది. చూస్తున్నారా, నేను ఆయిల్ వేసినప్పుడు ఎంత ఆయిల్ ఉందో అంతే ఆయిల్ ఉంది. జస్ట్ ఫ్రై అవ్వనీకే ఒకటే మనకు ఈ మాత్రం అయ్యింది ఆయిల్. చూస్తున్నారు కదా, మనం గట్టి పకోడీ చేసాం కదా, ఆయిల్ అనేది ఎక్కువగా లాగదు. అదే మనం మెత్తని పకోడీ అనుకుంటే కనుక ఆయిల్ అనేది కొద్దిగా పీల్చేస్తుంది అనమాట. సూపర్గా వచ్చాయి. అసలు రోడ్ సైడ్ బండి పైన మనం తెచ్చుకుంటామా గట్టి పకోడీ, సేమ్ అలాగే ఇంత పెద్ద సైజ్ చేశారు కదా, మరి లోపల ఏమన్నా పచ్చిగా ఉందా అని మీకు డౌట్ రావచ్చు. ఆ డౌట్ క్లీన్ అవ్వాలంటే కనుక నేను ఒకటి కొద్ది చల్లగా చూసి తీపేసి చూపిస్తానే. చూస్తున్నారు కదా, ఎక్కడ అనేది మనకు చూస్తున్నారా ఎంత చక్కగా వేగిందో. టేస్ట్ చూసి చెప్తానే. గట్టి పకోడీ అంటే కరకరలాడిపోతుంది బాగా, సూపర్గా వచ్చింది. ఈ వీడియో మీకు నచ్చినట్టుగా అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి వెళ్ళండి. Bye bye, see you, tata.